హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Suma's telugu inti ruchulu. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? ఇవాళ అయితే ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఆ రెసిపీ వచ్చేసి జంతికలండి. వీటినైతే మనుబులని, కారాలని, జంతికలని అని అంటూ ఉంటారు. అయితే ఈ జంతికల రెసిపీ వచ్చేసి శనగపిండితో కాకుండా మినప్పిండితో చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. క్రిస్పీగా కరకరలాడుతూ ఈ కారాలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేటట్లుగా ఉంటాయండి ఇవి టేస్ట్ అయితే. మరి ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్దామా? మరి ఈ రెసిపీ చూసే ముందు వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కానీ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడైతే ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. మరి ఫస్ట్ వచ్చేసి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయిన తర్వాత మినపప్పు వేసుకొని వేయించుకోవాలండి. మినపప్పు వచ్చేసి ఈ కప్పుతో ఒక కప్పు నిండా తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని మరీ ఎక్కువగా కాకుండా కొంచెం కలర్ మారేటట్టుగా వేయించుకుంటే సరిపోతుందండి. అయితే ఇవి ఇలా కలర్ మారేటట్లుగా వేయించుకుంటే సరిపోతుందండి. చూడండి, కలర్ మారాయి కదా, చాలండి. ఇంకా వీటిలో ఇప్పుడు వచ్చేసి ఇందులోనే తినే శనగపప్పు ఒక పావు కప్పు వేసుకుంటున్నానండి. తినే శనగపప్పు అంటారు, లేదా పుట్నాల పప్పు అని కూడా అంటారండి వీటిని. ఈ శనగపప్పు వేసిన తర్వాత ఎక్కువ ఏమీ వేయించబడలేదండి. శనగపప్పు వేస్తానే స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ సెగకే కొంచెం హీట్ అవుతాయండి, సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇద్దో అండి, ఈ మినపప్పు శనగపప్పు బాగా చల్లారాయి. ఇప్పుడు వీటిని పౌడర్లా గ్రైండ్ చేసుకుందాము. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండిని బాగా జల్లించుకోవాలండి. ఈ పిండి జల్లించిన తర్వాత కొంచెమైనా రవ్వ వస్తుందండి. ఆ రవ్వని కూడా మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. అది కూడా నీట్గా జల్లించుకోవాలండి. ఇదిగో మొత్తం ఇలా మిక్సీ పట్టి జల్లించానండి.
ఈ పిండి వచ్చేసి బీ పిండి అండి. ఈ బీ పిండి అంతకుముందు పట్టించున్నాను, ఆ పిండే ఇప్పుడు జంతికలు చేస్తున్నానండి. ఈ బీ పిండి వచ్చేసి పొడి పిండి అయితే బాగుంటుందండి జంతికలకి. మనము అప్పుడప్పుడు కడిగి మిల్లికి పట్టిస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ముడి బియ్యమే మిల్లికి పట్టించి ఆ పిండితో జంతికలు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి, అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఇవి వచ్చేసి మాకు పండినవి కాబట్టి ఇవి కడగకుండానే ముడిపిండి ఆడిచ్చానండి. అదే స్టోర్ బియ్యం అయితే నీట్గా కడిగి ఆరబెట్టేసి మిల్లికి పట్టేయాలి. ఇప్పుడైతే మిక్స్డ్ బౌల్ తీసుకొని అందులో పిండి కలుపుకుందాము. ఇప్పుడు ఈ పిండిని పక్కా కొలతలతో ఎలా కలుపుకోవాలనో చూద్దామా. జంతికలు అయితే ముక్కలు ముక్కలుగా ఎరగకుండా రౌండ్గా చక్రాల్లాగా రావాలంటే ఇప్పుడు ఈ పిండిని పక్కా కొలతలతో ఎలా కలుపుకోవాలనో చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ బీ పిండి కొలత వచ్చేసి ఈ కప్పుతో నాలుగు కప్పులు తీసుకున్నానండి. తర్వాత వచ్చేసి ఇందా మిక్సీ పెట్టాం కదా, శనగలు మినుములు కలిపి వేయించుకొని మిక్సీ పెట్టాం కదా, ఆ పిండిని ఒకటిన్నర కప్పు వేసానండి. నాలుగు కప్పులు బియ్య పిండికి ఒకటిన్నర కప్పు మెదిపేయాలండి. మినపిండి కానీ లేదా అచ్చం శనగపిండి అయినా సరే ఒకటిన్నర కప్పు వేసుకుంటే జంతికలు తునకకుండా రౌండ్గా చక్రాల్లాగా వస్తాయి. తర్వాత వామ్ అండి, ఇది చేతిలో వేసుకొని అటు నలిపి వేస్తే స్మెల్ చాలా బాగుంటుంది, అందుకని ఇలా నలిపి వేస్తున్నాను. అలాగే రెండు మూడు టీ స్పూన్లు నువ్వులు కూడా అండి. ఇవి వచ్చేసి తెల్ల నువ్వులు, ఇవి వేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతేకాదు ఈ నువ్వులు వచ్చేసి మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. తర్వాత వచ్చేసి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్లు కారం కూడా వేసుకోవాలండి. కారం ఎక్కువ కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు, కానీ నేను పిల్లలకు చేసి పంపిస్తున్నాను కాబట్టి రెండు టీ స్పూన్లు వేసానండి. ఇప్పుడు ఈ పిండినంతా ఒకసారి నీట్గా కలుపుకుందాము. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి వేడి ఆయిల్ కానీ లేదా వేడి నెయ్యి కానీ వేసుకోవచ్చండి. నేనైతే ఆయిల్ వేస్తున్నాను. నెయ్యి ఇష్టపడే వాళ్ళు కానీ ఉంటే నెయ్యి వేసుకొని కలుపుకోండి, స్మెల్ చాలా బాగుంటుంది. ఆయిల్ వేసిన తర్వాత మరొకసారి ఇది ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఉండలు లేకుండా ఈ పిండి అంతా నీట్గా ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఈ పిండి కలుపుకోవడానికి హాట్ వాటర్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ వాటర్ వచ్చేసి కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలండి పిండిని. ఒకసారి వాటర్ అన్ని పోసేసి కలపకూడదు, ఎందుకంటే ఈ పిండిలో మనకి ఎన్ని వాటర్ పడతాయో తెలియదు కదా. మళ్ళీ మొత్తం పోసేసామంటే ఈ పిండి అయితే అనుకోవుతుంది. అలా కాకుండా కొంచెం కొంచెంగా పోసుకొని ఈ పిండిని టైట్గా కలుపుకోవాలండి. అంటే చపాతీ పిండిలా కలుపుకోవాలి. మనం ఇలా కలిపేటప్పుడే సాల్ట్ సరిపోకపోయినా కారం సరిపోకపోయినా చూసుకొని వేసుకోవచ్చండి. ఇలా ఈ మిశ్రమం అంతా చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి.
ఇలా చపాతీ పిండిలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని వచ్చేసి ఒక బౌల్లో వేసుకుందాము. ఇలా బౌల్లో వేసుకొని మూత పెట్టడం వల్ల పిండి ఆరకుండా స్మూత్గా ఉంటుంది. మనం పూర్తిగా చేసేంత వరకు కూడా పిండి ఇలాగే స్మూత్గా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యేలోపు టైం పడుతుంది కదా, ఈ లోపు వచ్చేసి ఈ జంతికల చుట్లు తీసుకొని పిండి ఇందులో పెట్టి జంతికలు ఒత్తుకోవాలండి. వీటిని వచ్చేసి మా సైడ్ అయితే కారాలు ఒత్తుకుండే చుట్లని అంటామండి. మరి మీరేమంటారు కామెంట్లో చెప్పండి. ఇప్పుడు వచ్చేసి ముందుగా కలుపుకున్నాం కదా, ఆ పిండిని తీసుకొని ఇలా జంతికల చుట్టులో పెట్టేసి రౌండ్గా చక్రాల్లాగా ఒత్తాలండి. అయితే ఈ జంతికల్ని ఒకేసారి ఆయిల్లో కాకుండా ఇలా కవర్ వేసుకొని ఈ కవర్ మీద జంతికల్ని ఒత్తుకొని తర్వాత ఆయిల్లో వేసుకుంటే చేతికి కూడా సెగ తగలకుండా ఉంటుంది, తొందరగా పని అవుతుందండి. ఈ కవర్కి లైట్గా ఆయిల్ రాసేసి ఇలా నిండుగా జంతికలు ఒత్తేసామనుకోండి, ఆయిల్ కాగిన తర్వాతే టకటకా వేసేయచ్చు. అలా కాదు అప్పటికప్పుడే ఆయిల్లో వేయాలన్నా కూడా వేసుకోవచ్చండి. కానీ ఆ ఆయిల్ హీట్ అంతా చేతికి తగులుతుందండి. అలా కాకుండా ఇలా చేస్తే తొందరగా చేసుకోవచ్చు. అలాగే ఎన్ని చేసినా చేసినట్టే అనిపించదండి. మొత్తం ఇలా జంతికలు కవర్ మీద ఒత్తేసామనుకోండి, ఇలా నీట్గా ఒక్కొక్కటి ఒకటి తీసుకొని ఆయిల్లో వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్ కాగిందో లేదో కొంచెం వేసి చూద్దామండి. ఇలా పిండి వేస్తానే పైకి వచ్చిందనుకోండి, అప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిందని. ఇప్పుడు జంతికల్ని ఒక్కొక్కటిగా తీసుకొని ఆయిల్లో వేసుకుందాము. మనం ముందుగా జంతికలు ఒత్తుకున్నాం కదా, అవి ఒకటొకటి తీసి చేత్తో అయినా వేయచ్చు, లేదా గరిటె మీద పెట్టైనా వేసుకోవచ్చండి. అది ఇంకా చాలా ఈజీగా ఉంటుంది ఇలా వేసుకుంటే. ఇప్పుడు ఈ జంతికలు వచ్చేసి గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకోవాలండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసి ఫ్రై చేసుకోవాలండి. జంతికలు వచ్చేసి ప్యాన్ నిండా వేసేయకూడదండి. ఇలా గ్యాప్ ఉండేటట్టు వేసుకుంటే జంతికలు కూడా నీట్గా ఫ్రై అవుతాయి. ముఖ్యంగా ఈ జంతికలు వచ్చేసి ఫ్రై అయ్యాయో లేదో తెలియాలంటే ఇలా ఆయిల్లో నురుగంతా ఆగిపోతుందండి. ఫస్ట్ మనం వేసేటప్పుడు నురుగు వస్తుంది కదా, అలా నురుగంతా ఆగిపోయి ఆగిపోతుంది. అప్పుడు మనకి ఈ నీట్గా ఫ్రై అయినట్టుగా అండి. ఇదిగోండి, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి గరిటతో మొత్తం తీసేద్దాము. తీసిన తర్వాత కొంచెం కలర్ ఇంకా మారుతాయండి, అందుకని ఈ స్టేజ్లో ఉన్నప్పుడు తీసుకుంటే బెటర్ అండి.
ఇప్పుడు వీటిని ఒక బౌల్లో వేసుకుందాము. ఇలా ఒక వాయి ఫ్రై అయ్యేలోపు మరి కొంచెము కవర్ పైన మిగతా పిండిని కూడా ఇలా జంతికలు ఒత్తి పెట్టేసామనుకోండి, ఒక వాయి తీయంగానే మరొక వాయి టకటకా వేసుకోవచ్చండి. మనకి పని కూడా తొందరగా అయిపోతుంది. అలాగే మన ముక్కలమే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఎన్ని జంతికలైనా సరే. పిల్లలకి సాయంత్రం రాగానే స్నాక్స్లా కూడా చేసి పెట్టచ్చండి చాలా ఈజీగా. ఇట్లాగే కాదండి, అచ్చం బీప్ పిండితో అయినా ఇలా ఈ జంతికలు ప్రిపేర్ చేసుకోవచ్చు. అవి కూడా టేస్ట్ బాగానే ఉంటాయి. లేదా బీప్ పిండి, శనగపిండి కూడా వేసి చేస్తుంటాము, అవి కూడా బాగానే ఉంటాయండి. కానీ ఇవి పిల్లలకి నేను హాస్టల్కి పంపిస్తున్నాను కాబట్టి ఎక్కువగా మినపప్పు వేసి చేశానండి. అవైతే పిల్లలకు కూడా బలమని, అంతేకాదు టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి ఇలా ప్రిపేర్ చేసుకుంటే. మనం జంతికలు ప్రిపేర్ చేసుకోవాలంటే అది చాలా పెద్ద పని అనుకుంటుంటాము. అయితే ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనుకుంటారండి, అంత టేస్టీగా ఉన్నాయి. ఈ జంతికలను ఇలా నేను చేసినట్లుగా ఈ మెథడ్లో కానీ చేశారంటే ఎన్నైనా చేయొచ్చండి, అసలు చేసినట్టే అనిపించదు. అలాగే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ రెసిపీ అయితే. మరి ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మంచి రెసిపీతో కలుద్దాం. అందాక బాయ్ అండి.